సినిమా చూసిన సినిమా మాత్రం
హ్యాపీ అన్న వెయ్యి రూపాయలు
కేజీఎఫ్ రేంజ్ లో ఉందా
కేజీఎఫ్ రేంజ్లో దానికన్నా మించే ఉందన్న సినిమా మాత్రం ఈ వీక్ మొత్తం ఫుల్ అన్న హాలిడే ఉన్నాయి కదా ఈ వీక్ మొత్తం ఫుల్లే ఉన్నాయి టికెట్లు అయితే ఒక్క టికెట్ ఖాళీ లేదన్న.
ఆ. ఉమ్. ఓకే. శృతి హాసన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
వ్యత్యాసం నార్మల్ ఉందన్న హీరో క్యారెక్టర్ దాంట్లో హీరో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా ఆ, ఈ ఇద్దరివి బాగున్నాయి అన్న.
ఓకే ఆ, పృథ్వీ పృథ్వీ ఫ్రెండ్ ఉందా? ఓకే
ఏం నచ్చిందా నీకు సలార్లో?
ఆ ఫ్రెండ్షిప్ కోసం బాగుందన్న.
ఉమ్.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫ్రెండ్షిప్ కోసం ఫైట్లు అయితే ఒక లెవెల్ ఉన్నాయన్న అసలు.
సెకండ్ పార్ట్కి ఏమైనా ఇంటి ఇచ్చారా?
బాగుందన్న, సెకండ్ పార్ట్ ఉందన్న.
అదే ఇంటి ఇచ్చారా లాస్ట్ క్లైమాక్స్ లో?
అన్న నేను మహేష్ బాబు ఫ్యాన్ అన్న.
ఓకే.
నేను మహేష్ బాబు ఫ్యాన్ కానీ ప్రభాస్ సినిమా కోసం అని వచ్చిన నేను.
ఎలివేషన్స్ ఎలా అనిపించినాయి?
ఎలివేషన్ గుద్దాలు ఉన్నాయన్న మస్తు ఉన్నాయి సినిమా మాత్రం
కేజీఎఫ్ లింక్స్ ఉన్నాయి అంటున్నారు ఉన్నాయా
సెంటిమెంట్
ఆ, ఉన్నాయన్న అక్కడక్కడ ఉన్నాయి అక్కడక్కడే ఉన్నాయి
జగపతి బాబు ఎట్లా ఉంది
జగపతి బాబు విలన్ క్యారెక్టర్ బాగుందన్న. విలన్ పెద్ద విలన్ అతనే అన్నమాట.
ఓకే ప్ర- ప్ర- ప్రశాంత్ నీల్ డైరెక్షన్ ఎలా అనిపించింది?
బాగుందన్న. అన్న బాగుందన్న సినిమా మళ్ళీ బాగుంది.
అన్న సేమ్ కేజీఎఫ్ లానే ఉందా, ఏదైనా వేరియేషన్ ఉందా?
కేజీఎఫ్ లాగానే ఉంది కానీ దానికి మించి ఉందన్న. కేజీఎఫ్ కన్నా ఇంకా మించే ఉంది
ఆ.
బ్రో మొత్తానికి బాక్స్ ఆఫీస్ డైనోసార్ ప్రభాస్ అనిపించుకున్నాడా?
ఆ, అనిపించుకున్నాడు అన్న
పాటలు బాగున్నాయా
పాట
పాటలు అమ్మ పాట ఒకటి బాగుండదు అన్న అమ్మ పాట ఒకటి ఫ్రెండ్షిప్ పాట పాట ఒకటి
ఆ.
ఐటమ్ సాంగ్లు ఇట్లాంటివి ఏం లేవా?
బాగుంది అవి ఐటమ్ సాంగ్స్ ఏమి లేవన్న ఫైట్స్ మాత్రం బాగున్నాయి అన్న చాలా బాగున్నాయి ఫైట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
అన్న ఫైట్స్ ఎలానే అన్న ఫైట్స్ ఓకేనా ఇప్పుడు
అన్న అర్థం కాలేదన్న
ఫ్రీ క్లైమాక్స్
ప్రీ క్లైమాక్స్ ఎట్లా
క్లైమాక్స్ బాగుందన్న బాగుంది
ఓకే ఇప్పుడు బాహుబలి రికార్డులన్నీ తిరగ రాస్తుందా ఓకేనా thank overall hit ఆ సినిమా
కంపల్సరీ రాస్తుంది అన్న రాయిపోతే ఇంకా డైరెక్టర్ పోయి అడుక్కోవాలి మీరు.
ఓకే అన్న
హిట్ ఆ సినిమా హిట్టా
సూపర్ హిట్ అన్న
చూసారా మూవీ
ఓకే thank you అన్న
చూడాలన్నా చూడాలనుకో నువ్వు మూవీ మిస్ అయినా అంటే వేస్ట్ ఇంకా నువ్వు.
దా, అన్న చెప్తా.
ఫ్రెండ్షిప్ ఎమోషన్స్ కానీ, సీన్స్ కానీ, ఎలివేషన్ కానీ, శృతి హాసన్ క్యారెక్టర్ కానీ, పృథ్వీరాజ్ గారి క్యారెక్టర్ కానీ, ప్రభాస్ క్యారెక్టర్, ప్రభాస్ క్యారెక్టర్ అయితే హైలైట్ క్యారెక్టర్ బ్రో. ఆ నేను ఆ సస్పెన్స్ కోసమే వెయిట్ చేస్తాను. వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు, వాళ్ళిద్దరి మధ్యలో అసలు ఎందుకు గొడవ వచ్చింది, ఇలాంటి సస్పెన్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నా కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో అనే సస్పెన్స్ ఎంతైతే ఉందో నాకు ఇప్పుడు వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారో అది తెలియాలి బ్రో.
మైక్ దగ్గరట్టు మైక్.
చాలా చాలా అంటే చాలా బెటర్ ఫ్రెండ్షిప్ సెంటిమెంట్ ఉంది. చూస్తే విడిపోయిన ఫ్రెండ్స్ కూడా కలిసి ఉంటారు, చిన్నప్పటి ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి మాట్లాడుకుంటారు, అలాంటి ఫ్రెండ్షిప్ సెంటిమెంట్ ఉంది ఆ, సినిమా చూడండి భయ్య నేను ఇలా బయట చెప్పను, సినిమా అందరూ చూడాలి, మస్ట్ వాచ్ ఇలా చెప్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సూపర్ ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది.
ఎన్ని ఉంటాయి సినిమాలో ఫైట్లు ఓకే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది ఎమోషన్ ఎలివేషన్స్ వచ్చినప్పుడు
ఒక సీన్లో అయితే నిజంగా లేచి చప్పట్లు కొడతారు, అలాంటి సీన్ ఉంది. సూపర్ సినిమా, ప్రతి సీన్ చప్పట్లు కొట్టే సీన్, సీట్లు చింపేసే సీన్ నేనైతే
అంటే కేజీఎఫ్ లో డైలాగ్స్ పరంగానే ఎలివేషన్స్ ఉంటాయి అలాంటి డైలాగ్స్ చాలా ఉంటాయా
ఆ- ఆ వాటన్నిటిని వాటన్నిటిని మించిపోయినాయి బ్రో, వాటన్నిటిని మించిపోయినాయి. కేజీఎఫ్ ని కూడా బీట్ చేసే సినిమా తీశాడు బ్రో. నేను పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నా. అసలు కేజీఎఫ్ కి సలార్ కి సంబంధమే లేదు.
బ్లాక్ బస్టర్
సలార్ అయితే పక్కా కేజీఎఫ్ ని దాటేస్తుంది, ఒక బాహుబలి రేంజ్ లో ఉంటుందని అన్నీ లేచిపోతాయి.
ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ అన్ని లేచిపోతాయా
బాక్స్ ఆఫీస్ మొగుడు బ్రో ప్రభాస్, బాక్స్ ఆఫీస్ నుంచి చింపేస్తాడు పక్కా. వెయిట్ చేస్తున్నా బాక్స్ ఆఫీస్ హిట్ అవ్వడానికి. ఈ సినిమా ఉన్న రికార్డ్స్ అన్ని బ్రేక్ చేయడానికి వెయిట్ చేస్తాను.
thank you thank you.